దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక చిన్న సందేశాన్ని మీకందరికీ అందించాలని పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత పూనుకోవటం జరిగింది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చిన్న అంశాన్ని, ఒక లేఖన భాగాన్ని, ఒక వచనమును మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుని సహాయం మీకు, నాకు, మనకందరికీ తోడయ్యుండి ముందుకు నడిపించును గాక. ప్రియులారా, మనకందరికీ తెలుసు, ఈరోజు సమాజంలో సువార్త అనేది చాలా విరివిగా, విస్తృతంగా దేశ నలుమూలలా వ్యాపిస్తూ ఉంది. కార్చిచ్చు వలె యెరూషలేములో శిష్యుల చేత ప్రారంభమైనటువంటి మొదటి సంఘము చేత, ఆది అపోస్తలుల చేత ప్రారంభమైన ఈ సువార్త నానాటికి మరి ఖండాంతరాలను దాటి ప్రతి మరి సంస్కృతి లేని, నాగరికత లేని అరణ్య ప్రదేశాలకు, అడవుల్లో కూడా మరి వ్యాపించి అనేకుల జీవితాలను మారుస్తూ ఉంది. పాపులైన అనేక మనుష్యులను దేవుని వైపుకు నడిపిస్తూ ఉంది. సువార్త విరివిగా ప్రకటించబడుతుంది. ఆ సువార్త ప్రకటించబడుతున్నప్పుడు ఎన్నో కష్టాలు, బాధలు, హింసలు, మారణకాండ జరిగింది, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. అది వేరే సంగతి. ఏది ఏమైనప్పటికీ ఈ లోకం అనేది శాశ్వతం కాదని, దేవుని రాజ్యం త్వరలో మరి భూమి మీదకి రాబోతుందని, యేసు ప్రభు వారు మరలా తిరిగి రానయ్యున్నారని మనకందరినీ మరి ఆ మేఘము, మహిమ మేఘము మీద ఆయన తీసుకుని ఆ నిత్య రాజ్యానికి వెళ్ళిపోతాడని, అక్కడ యుగయుగాలు మనం జీవిస్తామని, అసలు మన జీవితం అక్కడ ఉందని, ఇది పునాది లేని పట్టణమని, పునాది కలిగిన పట్టణం అదని, పునాది లేని పట్టణం ఎప్పటికైనా నాశనం అవ్వాల్సిందే. ఈ భూమి, ఈ ఉన్నదంతా, ఈ లోకంలో ఉన్నదంతా మాయమైపోతుంది, కాలిపోతుంది ఒకానొక నాటికి. మనమంతా ఆ నిత్యరాజ్యంలోకి వెళ్ళిపోతాం. అసలైన జీవితం అది, అసలైన స్వాస్థ్యం అది. ఇక్కడ ఏదైనా మనం విడిచిపెట్టాల్సిందే. కాబట్టి ప్రాణమైనా ఏదో ఒక రోజు పోవాల్సిందే. అది దేవుని సేవలో పోతే అది నాకెంతో భాగ్యం అని చాలామంది అనుకొని ముందుకెళ్ళి సువార్త ప్రకటనలో తమ ప్రాణాన్ని పోగొట్టుకున్నవారు, హతసాక్షులుగా మారిన వారు మరి చరిత్రలో చాలామంది ఉన్నారు, మనకు అందరికీ తెలుసు. అయితే సువార్త ప్రకటించడం వలన, సువార్త అనగా ఏంటి అని అంటే దేవుని వాక్యం. యేసుప్రభు వారు మన పాపముల కోసం మరి మరణించి చనిపోయి తిరిగి లేచారు. మన కోసం ఆయన దిగి వచ్చాడు. ఆయన చేసిన బోధ ఇది. మనుషుల జీవితాలను మార్చే వాక్యమే యేసు ప్రభు వారు అని ఆ వాక్యాన్ని ప్రకటించడమే సువార్త. ఈ సువార్త వినటం ద్వారా అనేకులు దేవుని వైపు తిరుగుతున్నారు, తమ పాప జీవితాన్ని స్వస్తి పలుకుతున్నారు, పరిశుద్ధులుగా జీవించటానికి పూనుకుంటున్నారు, జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని ప్రారంభం చేస్తున్నారు. అయితే సువార్త ఎంత పవర్ఫుల్గా పనిచేస్తూ ఉందో సమాజంలో, పాట కూడా, దేవుని గూర్చినటువంటి పాట కూడా అనేకుల జీవితాలను మారుస్తుంది. ఈ విషయం కొద్ది మందికి, అతి కొద్ది మందికి కొంచెం విడ్డూరంగా అనిపించవచ్చు. అదేంటండి, సువార్త చేసే పని పాట చేస్తుందా? నిజమండి, సువార్త ఎంత బలమైనదో పాట కూడా సమాజంలో అంత బలమైనది. క్రీస్తును గురించినటువంటి పాటలు, క్రీస్తును స్తుతిస్తూ రాసినటువంటి పాటలు. పాటలంటే ఏంటి? క్రైస్తవ పాటలంటే అది కూడా వాక్యమే. వాక్యాలనే పాట రూపంలో మార్చి వినిపిస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లోనైతే సువార్త చేయలేని పని పాట చేసిందండి. అలాంటి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. పాట అంత పవర్ఫుల్గా ఉంటుంది. దేవుని పాటలను విని మారు మనసు పొందిన వారు, దేవుని వైపు తిరిగిన వారు చాలామంది ఉన్నారు. నాకు తెలిసే మా ఊళ్ళో చాలామంది ఉన్నారు. పాటకంత పవర్ ఉంటుంది. అందుకే అది దేవుడిచ్చిన వరం. ఆ వరాన్ని ఉపయోగించి కొంతమంది చదువుకునే వాళ్ళు, సువార్త సరిగా చెప్పలేని వాళ్ళు, వాక్య జ్ఞానం సరిగా లేని వాళ్ళు, వారు తమ పాట ద్వారా దేవుని పాటలు సమాజంలో పాడుతూ ఆ వీధుల్లో, ఆ సందుల్లో, గొంతుల్లో, ఆ కార్నర్స్ దగ్గర నించొని పాటలు పాడి అనేక మందిని దేవుని వైపు త్రిప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పాటకంత పవర్ ఉంటుంది. అయితే పాటల్లో చాలా రకాల పాటలు ఉన్నాయి, మనకందరికీ తెలుసు. దీని గురించి ఒక చిన్న సందేశాన్ని మీకు ఇవ్వటానికి, కొన్ని లేఖన ఆధారాలను చూపించడానికి మీ ముందుకు నేను రావటం జరిగింది. ఒక చిన్న మాటలు మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనాన్ని చదివితే, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం, ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు అని వ్రాయబడింది. ఇక్కడ చూడండి, పాటల్లో రకాలు ఉన్నాయి. ఏంటంటే ఒకరికొకడు కీర్తనలతో సంగీతములతో ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు. ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించే పాటలు, హెచ్చరిక పాటలు. కొన్ని పాటలు ఎదుటి వ్యక్తిని హెచ్చరించేవిగా, వారి పాపాన్ని ఖండించేవిగా, వారి పాప జీవితాన్ని హెచ్చరించేదిగా. నువ్వు దేవునికి నీ ఆత్మీయ స్థితిలో దూరం అయిపోతున్నావు, దేవునికి దూరం అయిపోతున్నావు, ఆత్మీయ స్థితి దిగజారిపోతుంది అని వాళ్ళని అలర్ట్ చేస్తూ, వారిని సరిచేస్తూ, వారిని హెచ్చరించే పాటలు కొన్ని ఉంటాయి.
అలాగే మీ హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును తండ్రిని దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు లోబడి ఉండాలి ఒకరికొకడు. ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుకోవాలి ఒకనొకడు. కొన్ని పాటలు ఎలాగుంటాయంటే హెచ్చరిక పాటలు. కొన్ని పాటలు మనం గమనిస్తే మన స్థితిని తెలియజేసే పాటలు కొన్ని ఉంటాయి. అవతలి వారి స్థితిని తెలియజేస్తున్న పాటలు ఇంకొక రకమైన పాటలు. దేవుణ్ణి స్తుతించే పాటలు, స్తుతి పాటలు, అది ఇంకొక రకమైన పాటలు, ఇంకో కోవకు చెందిన పాటలు. మనం క్లుప్తంగా వాటిని విభజిస్తే మూడు రకాల పాటలు ఉంటాయి. ఒకటి మన స్థితిని తెలియజేస్తూ పాడే పాటలు, రెండవది ఎదుటివారి స్థితిని తెలియజేస్తూ పాడే పాటలు, హెచ్చరిస్తూ పాడే పాటలు, మూడవదిగా దేవుణ్ణి స్తుతించటానికి పాడే పాటలు, స్తుతి పాటలు. ఇలాగా మూడు రకాల పాటలుగా మనం విభజించవచ్చు క్రైస్తవ పాటల్ని. కొన్ని ఉదాహరణలు మీ దృష్టికి నేను తీసుకొని వస్తాను. మన స్థితిని తెలియజేస్తూ పాడే పాటలు కొన్ని ఉంటాయి. కొన్ని ఉదాహరణకి ఏంటంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా అనే పాట ఉంటుంది. ఈ స్థితిలో నేను ఉన్నానంటే, ఇంకా బ్రతుకున్నానంటే అది నీ కృప ప్రభువా అని మన ఆత్మీయ స్థితిని తెలియజేస్తూ పాడే పాటలు అన్నమాట. ఇంకోటి చూసామనుకోండి, నా జీవితానికి వెలుతురే లేదు, నా జీవితమంతా చీకటేనా అని పాట ఉంటుంది. చూశారు కదా, మీకు అందరికి తెలిసిన పాటలే. నా జీవితానికి ఇంకా వెలుతురే లేదా, నా జీవితం ఇంకా చీకటిమయమేనా, యేసయ్య దిగిరా, నాకు సహాయం చేయి, నన్ను ఆదుకో, నన్ను లేవనెత్తు, నన్ను బలపరచు అని మన స్థితిని తెలియజేస్తూ పాడే పాటల్లోని పాట అన్నమాట ఇది. ఇలాగా మన స్థితిని, మన ఆత్మీయ స్థితిని, లేకపోతే మన ఆత్మీయ స్థితి నుంచి దిగజారిపోయినటువంటి స్థితిని దేవునికి తెలియజేస్తూ, నన్ను హెల్ప్ చేయి ప్రభువా, నన్ను లేవనెత్తు ప్రభువా, ఈ గుంట నుంచి నన్ను బయటకు రప్పించు ప్రభువా, క్రీస్తుని బండ మీద నిలబెట్టు ప్రభువా, నా పాదాలు స్థిరపరచు ప్రభువా, నాకు సహాయం చేయి ప్రభువా అని మన స్థితిని తెలియజేస్తూ ఆయనకు పాడే పాటలు అన్నమాట ఇవి. ఇంకొక వర్గానికి చెందిన పాటలు ఏంటంటే ఎదుటివారి స్థితిని తెలియజేస్తూ పాడే పాటలు. ఆ పాటల్లో కొన్ని ఉదాహరణకు మనం చూస్తే, ఓ మానవా నీ పాపం మానవా, మన పాట మనకందరికీ తెలుసు. మానవా నీ పాపం మానవా, ప్రభు చెంతకు రావా, నీ జీవితాన్ని మార్చుకోవా అని ఎదుటివారి స్థితిని తెలియజేస్తూ పాడే పాటలు అన్నమాట. అలాగే పువ్వు లాంటిది జీవితం వాడిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వు లాంటి జీవితం వాడిపోతుంది, గడ్డి లాంటి జీవితం రాలిపోతుంది. ఇలాంటి పాటలు ఇవన్నీ మానవుల యొక్క స్థితిని గురించి తెలియజేసే పాటలు, వారికి ఒక మేల్కొల్పును కలిగించే పాటలు, వారి జీవితానికి పరమార్థాన్ని తెలియజేసే పాటలు అన్నమాట. ఎదుటివారి గురించి మనం పాడే పాటలు. ఇంకా చూస్తే కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కన్నీరెందుకమ్మా, ఎందుకు బాధపడుతున్నావమ్మా? నీవు నమ్మిన యేసయ్య నిన్ను ఆదుకుంటాడమ్మా, విడిచిపెట్టే దేవుడు కాదమ్మా. నీ బంధువులు విడిచిపెట్టినా, భర్త విడిచిపెట్టినా, కన్న తల్లిదండ్రులు విడిచిపెట్టినా, కన్న బిడ్డలు విడిచిపెట్టినా, లోకమే నీకు దూరమైనా నువ్వు ఏడవద్దు. నిన్ను రక్షించుకున్న యేసయ్య, నిన్ను పరిశుద్ధపరిచిన యేసయ్య, నిన్ను తన సొత్తుగా చేసుకున్న యేసయ్య, నీకోసం రక్తం కార్చిన యేసయ్య నిన్ను ఆదుకుంటాడమ్మా అని ఎదుటివారి యొక్క స్థితిని తెలియజేస్తూ వారిని ప్రోత్సహిస్తూ బలపరిచేటువంటి పాటలు. ఇక మూడవ కోవకు చెందిన పాటలు మనం చూస్తే స్తుతి పాటలు, దేవుణ్ణి స్తుతిస్తూ పాడే పాటలు. చాలామంది పాట పాడమంటే దేవుని స్తుతించే పాటలు పాడమంటే ఇగో ఇలాంటి మనస్థితిని ఎదుటివారి స్థితిని తెలియజేసే పాటలు పాడంటే పాటల్లో పాపం వాళ్ళకి డిఫరెన్స్ తెలియక ఏది పడితే అది పాడుతుంటారు. స్తుతి పాటలు వేరు, అది మన గురించి ఇతరుల గురించి ఉండదు. కేవలం దేవుని ఔన్నత్యాన్ని వర్ణిస్తూ, దేవుని ప్రేమను వర్ణిస్తూ, ఆయన మంచితనాన్ని, ఆయన దయాగుణాన్ని, ఆయన క్షమాగుణాన్ని వర్ణిస్తూ, ఆయన పరిశుద్ధతను వర్ణిస్తూ, ఆయన మన పట్ల చేస్తున్న కార్యాలను వర్ణిస్తూ, ఆయన సృష్టి కార్యాలను వర్ణిస్తూ మనం ఆయన స్తుతించే పాటలు కొన్ని ఉంటాయి. వాటిని స్తుతి పాటలు అంటారు. ఆ పాటల్లో మనం కొన్ని చూస్తే స్తోత్రించెదము స్తోత్రించెదము యేసు దేవుడా మా జీవనాథ ప్రేమానాథ స్తోత్రించెదము అనే పాట ఉంటుంది. ఇది దేవుని స్తుతిస్తూ పాడే పాట. ఇంకోటి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము యేసునాథుని మేలను తలంచి. దేవుడు మన పట్ల మన జీవితాల పట్ల చేసిన మేళ్లను తలపోసుకుంటూ ఆయన స్తుతించే పాటలు అన్నమాట. దేవ సంస్తుతి చేయవే మనసా శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా.
జీవమా యెహోవా నీకు చేసిన మేళ్ళను మరువకు. జీవమా యెహోవా నీకు చేసిన మేళ్ళను నువ్వు మరువద్దు, తన మనస్సుతో నువ్వు దేవుని స్తుతించు అని చెప్పే పాటలు ఇవి. దేవుని స్తుతించే స్తుతి పాటలు. ఇలా ఎన్నో పాటలు ఉన్నాయి. ఈ పాటలు పాడుతున్నప్పుడు సమాజంలో ఈ పాటలు విని దేవుని గొప్పతనాన్ని వర్ణిస్తూ దేవుని స్తుతిస్తూ స్తుతి పాటలు పాడుతున్నప్పుడు దాన్ని విన్న మనుష్యులు వారి జీవితాలు మార్చుకున్నారు, ప్రభు వైపు తిరిగారు, తమ స్థితిని వారు తెలుసుకున్నారు. కొన్ని పాటలు ఎదుటి వారిని స్థితిని తెలియజేసే పాటలు ఉన్నా, ఓ మానవా నీ పాపం మానవా, ఎంతకాలం ఇలా బ్రతుకుతావు, నీ జీవితం పువ్వు లాంటిది, గడ్డి లాంటిది, ఎప్పటికైనా విడిచిపెట్టవలసిందే కదా. ఈ పాటలు మనం పాడుతూ ఉన్నప్పుడు ఈ వచనాల భావాన్ని వింటున్నవారు, అర్థం చేసుకుంటున్నవారు, దేవుని వైపు తిరిగిన వారు కొన్ని వేల మందిలో లక్షల్లో సాక్ష్యాలు ఉన్నాయి. పాటలకి కూడా అంత పవర్ ఉన్నది. దేవుడు కలిగించినటువంటి గొప్ప వరం ఇది అన్నమాట. కాబట్టి పాటలకు కూడా అంత పవర్ ఉన్నది. ఇంకా మీకు చెప్పాలంటేనండి, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఉన్నటువంటి ప్రతి పాట ఒక్కొక్కటి ఆణిముత్యమండి. అసలు ఒక్కొక్క పాట ఒక్కొక్క ప్రసంగమేనండి. మీరు ఆ పాటని పాటగా కాకుండా మామూలుగా బైబిల్ చదివినట్లుగా ఒక్కొక్క వచనం ఒక్కొక్క లైన్ చదువుకుంటా వెళ్ళండి. ప్రతి పాట ఒక్కొక్క అద్భుతమైనటువంటి ప్రసంగమే. అసలు ఆ పాటలు రాసిన వారు నిజంగా దేవుని ఆత్మచేత అభిషేకించబడిన వారని చెప్పాలండి. ఎందుకంటే బైబిల్ గ్రంథం అంతా చదివితే అందులో ఉన్నటువంటి సారాంశాన్నే వాళ్ళు మాటలుగా వచనాలుగా వ్రాసి పాడారనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. ఎక్కువ పాటలు దేవుని స్తుతించే పాటలే ఉంటాయండి. మీరు ఏదైనా ఒక ఆదివారం కానీ లేక ఎక్కడైనా కానీ వాక్యం చెప్పాల్సి వచ్చినప్పుడు మరి ధ్యానాంశం దొరకకపోతే, ఏ అంశం మీద ధ్యానం చేయాలనే ధ్యానాంశం దొరకకపోతే ఒక పాట చదవండి. ఆంధ్ర క్రైస్తవ కీర్తన బుక్ తెరచి ఒక పాట చదవండి, మీకు ఒక ప్రసంగం దొరికినట్లే, ప్రసంగ అంశం మీకు దొరికిపోతుంది. ఎన్నో అద్భుతమైనటువంటి లేఖన భాగాలు వాళ్ళు అందులో లేవనెత్తి ఉటంకించి పాడారు. అద్భుతమైనటువంటి గనండి అది. అసలు ప్రసంగాల పొట్టే ఆంధ్ర క్రైస్తవ కీర్తనల బుక్ అన్నమాట. ఒక్కొక్క పాట చదవండి, ఎన్నో అర్థాలు ఉంటాయి. అసలు ఎన్ని మాటలు, ఎన్ని మర్మాలు ఉంటాయి అందులో, అంత వాక్యంతో నిండి ఉందండి. పాటల్లో అంత పవర్ ఉంది. పాటల వల్ల, సువార్త ప్రకటన వల్ల ఎంతగా మరి మనుషులు దేవుని వైపు తిరుగుతారో, ఎంత ప్రభావం చూపుతుందో, పాటలు, దేవుని పాటలకు కూడా అంత ప్రభావం ఉంటుందండి.
దేవుని పాటలు విని మనుషులు దేవుని యందు భయభక్తులు కలుగుతారంట, దేవుని వైపు తిరుగుతారు, దేవుని యందు విశ్వాసం ఉంచుతారు, నిజమైన దేవుడు యేసుప్రభు అని తెలుసుకుంటారంట. కేవలం పాటలను బట్టే. ఈ ఒక్క వచనం చూపించి నేను ముగించేస్తా. ఆ మాట చూపించడానికే నేను ముందుకు వచ్చాను ఈరోజు. యాక్చువల్గా చూద్దాం ఆ మాట ఒకసారి మనం. కీర్తనల గ్రంథము 40వ కీర్తన చూద్దాం. కీర్తనల గ్రంథం 40వ కీర్తన 3వ వచనాన్ని మనం చూస్తే, కీర్తన 40 3వ వచనం, తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను. చూడండి, స్తోత్ర రూపమగు క్రొత్త గీతము దేవుడు మన దేవుడు నా నోట ఉంచెను. నా నోట్లో దేవుడు ఒక క్రొత్త పాట ఉంచాడు. దావీదు రాస్తున్నటువంటి కీర్తన అన్నమాట ఇది. దేవుడు, దావీదు చెప్తున్నాడు, దేవుడు నా నోట్లో ఒక క్రొత్త గీతాన్ని ఉంచాడు. అది ఏం పాట? నా స్థితిని తెలియజేసే పాట కాదు, ఇతరుల స్థితులను తెలియజేసే పాట కాదు, హెచ్చరిక పాట కాదు. అది తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతం. అంటే ఇది స్తుతి పాట అన్నమాట. దేవుణ్ణి గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, మంచితనాన్ని, ప్రేమను వివరిస్తూ పాడే పాట. తనకు స్తోత్ర రూపమగు పాట ఇది. ఆ పాట నా నోట్లో ఉంచాడట. నా నోట్లో ఉంచిన ఆ పాటను నేను పాడుతున్నప్పుడు ఇతరులు విన్నప్పుడు ఏం జరిగిందో అక్కడ చెప్తున్నాడండి ఆయన. అనేకులు దాన్ని చూచి, అంటే నా నోట్లో ఉన్న పాటను చూశారు. చూడటం అంటే పాట ఎట్లా కనిపిస్తుంది? పాడితేనే కదా. అంటే దేవుడు దావీదు నోట ఉంచిన స్తోత్ర రూపముగు పాటను దావీదు పాడి వినిపించినప్పుడు అనేకులు దాన్ని చూసి విని భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. భయభక్తులు కలిగి అంటే పాట వింటే భయభక్తులు కలుగుతాయండి ఇతరుల కంటే, కలుగుతాయని చెప్తుంది వాక్యం ఇక్కడ. అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచుతారు. యెహోవాయే నిజమైన దేవుడు, యేసయ్య నిజమైన దేవుడు అని జనులు తెలుసుకుంటారు. తెలుసుకుని ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారు. దేనివల్ల జరుగుతుంది అంటున్నాడు ఇది? నా నోట్లో ఉంచిన పాట వల్ల, స్తుతి పాట వల్ల, దేవుని స్తుతించే పాట వల్ల. పాటకంత పవర్ ఉన్నదా అంటే ఉన్నదండి బైబిల్ గ్రంథంలో. పాట వలన మనుషులు మారతారంటే మారతారండి. పాటను విని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారా? వాక్యం విని కాదా అంటే వాక్యం విని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. పాట విని కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. ఎందుకంటే పాట అంటే వాక్యంతో పాడిందే కాబట్టి పాటకంత పవర్ ఉందండి. బైబిల్ గ్రంథం ఎంత చక్కగా చెప్తుందో చూడండి. పాట విని దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన్ని నమ్మారంట, ఆయన విశ్వాసం ఇస్తారంట. నేను ఇట్లాంటి విషయాలు చాలా చూశానండి. నేను ఒక చిన్న సంఘటన మా ఊళ్ళో జరిగింది, నేను మీకు చెప్తాను. మా గ్రామంలో ఒకసారి ఏం జరిగిందంటేనండి, ఒక బీసీ కుర్రవాడు, అతని పేరు మీగడ ఇస్సాకు అనమాట. మీగడ దానియేలు గారి కుమారుడు అనమాట. బహుశా తను ముగ్గురు కొడుకుల్లో చిన్న కుమారుడు అయి ఉండొచ్చు, చిన్న కుమారుడు అనుకుంటున్నాను నేను. అతను చిన్న కుమారుడే, మ్యాక్సిమం చిన్న కుమారుడే. ఆయన పేరు మీగడ ఇస్సాకు. ఆయన కొంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కుటుంబ వ్యవహారాల్లో ఎంతో బాధను అనుభవిస్తూ, ఎంతో వేదన అనుభవిస్తూ ఒకరోజు ఆయనకి ఏమనిపించిందో ఏమో కానీ అక్కడ బూదవాడ ఆ తండాలో ఉన్నటువంటి మందిరానికి, యేసుక్రీస్తు ప్రార్థనా మందిరానికి ఆయన వచ్చాడండి ఒకరోజు. అదే మిట్ట మధ్యాహ్నం సమయంలో వచ్చాడు ఆయన. అప్పుడు అక్కడ ఉన్నటువంటి దైవజనులు హానోక్ గారు, నేను, మేమిద్దరం ఒంటరిగా మందిరంలో కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నాం ఆ సమయంలో. అప్పుడు ఈ మీగడ ఇస్సాకు అనే సహోదరుడు అక్కడికి వచ్చాడనమాట. వస్తే వందనాలు బ్రదర్ రండి అని కూర్చోబెట్టి మా ఇద్దరితో పాటు ఆయన కూడా కూర్చోబెట్టుకున్నాము. ఆయన ఏమడిగాడంటేనండి, అక్కడ ఉన్న పాస్టర్ గారిని, పాస్టర్ దైవజనులు హానోక్ గారిని, అన్న ఒక పాట పాడండి అని చెప్పాడనమాట. ప్రార్థన చేయమని చెప్పలేదు, వాక్యం చెప్పమని చెప్పలేదు, ఒక పాట పాడండి, ఆ పాట విందామని, ఒక పాట మీ నోట్ల నుంచి ఒక పాట విందాం, దేవుని పాట విందామని వచ్చానని చెప్పాడనమాట. అప్పుడు అక్కడ దైవజనులు హానోక్ గారు ఒక పాట పాడారు. ఏంటంటే ఆ పాట, కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు, నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా అనే పాట పాడితేనండి ఆ సహోదరుడు కళ్ళ నుంచి నీళ్లు గ్యాప్ లేకుండా, ఒక లోటా నీళ్లు మనం వంచేస్తే ఎలా తడిసిపోద్దో ఆ నేల అలా తడిసిపోయిందండి. అంటే ఎంత ఫీల్ అయ్యాడంటే ఆ పాటను అతను ఎంత స్వీకరించుకున్నాడంటే పాటను, అందులో లీనమైపోయాడనమాట. ఆ పాట వింటూ ఆయన తన హృదయాన్నంతటినీ ఒకనాడు ఏలి ఎదుట హన్నా వచ్చి తన హృదయాన్ని ఎలాగైతే దేవుని మందిరంలో కుమ్మరించిందో అలాగ తన హృదయాన్ని కుమ్మరించాడండి ఆయన. ఎంతగానో బలపడ్డాడండి ఆయన. ఆ పాట పాడిన తర్వాత ఎంతగానో సంతోషంగా షేక్ హ్యాండ్ ఇచ్చి బలపడిపోయి ధైర్యంగా ఇంటికి వెళ్ళాడండి ఆయన. ఒక పాటకు అంత పవర్ ఉంటుంది, దేవుని పాట. కాబట్టి ప్రియమైన సహోదరులారా, వాక్యం అవసరాన్ని బట్టి మనం వాక్యం సువార్త చెప్పటం ఒక ఎత్తు అయితే, అవసరాన్ని బట్టి అదే సమయంలో మనం నిలబడి ఒక మంచి పాట పాడితే అనేకులు దేవుని వైపు ఆకర్షితులవుతారు. దేవుడు వాళ్ళ హృదయాలు మార్చేస్తాడు. కాబట్టి వీలైనంత వరకు ప్రసంగం చెప్పిన ప్రతి చోట, సువార్త చెప్పిన ప్రతి చోట ఒక పాట కూడా మనం పాడితే అది ఎంతగానో ప్రభావవంతంగా ఉంటుంది, అనేకులను దేవుని వైపు మారుస్తుంది. ఇలాగా దేవుని పాటలు విని మా ఊళ్ళో దేవుని పాటలను ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్యులు కూడా అలా పాటలు విని దేవుని వైపు తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మందిరాలకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని పాటల్లో అంత శక్తి ఉన్నది. కాబట్టి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పాటలు ఇంకా మనల్ని ఎంతగానో బలపరుస్తాయి. మన జీవితాలను కూడా ఇంకా చెక్కుతాయి. ప్రతి పాట ఒక ప్రసంగమై మన జీవితాలను చెక్కుతుంది. మనకు దేవునికి అత్యంత సమీపాన దగ్గరగా మనల్ని చేరుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకున్న మనం వాక్యంతో పాటు ప్రతి చోట సువార్త చెప్పేటప్పుడు కూడా పాట పాడాలని అల్పుడనైన నేను మీకు సహోదరునిగా చిన్న విన్నపం నా వైపు నుంచి నేను తెలియజేస్తున్నాను. దేవుడి ఈ మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీకందరికీ నా వందనాలు.